హాయ్ ఫ్రెండ్స్, పదో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. చదరపు కిలోమీటర్కు మూడు వందల ఇరవై ఏడు మంది అని చెప్పి ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇంపార్టెంట్. భారతదేశంలో జనసాంద్రత విషయంలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉందంటే ఇరవై ఒకటో స్థానంలో ఉంది. ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత చదరపు కిలోమీటర్కు జనాభా మూడు వందల ఇరవై ఏడు మంది ఉన్నట్లు కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ సోమవారం సోమవారం వెలువరించినటువంటి హెల్త్ డైనమిక్స్ ఆఫ్ ఇండియా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు నివేదిక వెల్లడించడం జరిగింది. ఇంపార్టెంట్. ఏ నివేదిక అని కూడా అడుగుతాడు, గుర్తుపెట్టుకోండి. ఇది పట్టణ ప్రాంతాల్లో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది, గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల పన్నెండు మంది ఉన్నట్టు ఈ నివేదిక తెలపడం జరిగి జరిగింది. జనసాంద్రత పట్టణ ప్రాంతంలో ఎంత, గ్రామీణ ప్రాంతంలో ఎంత అని కూడా అడుగుతాడు. దేశంలో రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి జనాభా అంచనాలు, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో వైద్య ఆరోగ్యపరంగా ఉన్న మౌలిక వసతులు, మానవ వనరుల గురించి వెల్లడించిన ఈ నివేదిక ప్రకారం దేశంలో అత్యధిక జనసాంద్రత ఉన్నటువంటి రాష్ట్రం ఏది అని అడుగుతాడు. పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై ఒక్క మందితో ఒక చదరపు కిలోమీటర్కి పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఒక్క మందితో ఢిల్లీ ప్రథమ స్థానంలో ఉంది. ఇంపార్టెంట్. తర్వాత రెండో ప్లేస్లో ఛత్తీస్గఢ్, ఒక చదరపు కిలోమీటర్లో జనసాంద్రత పదివేల ఎనిమిది వందల ముప్పై మూడు మందితో రెండో ప్లేస్లో ఉంది. మూడో ప్లేస్లో పుదుచ్చేరి మూడు వేల మూడు వందల ఎనభై నాలుగు మందితో మూడో ప్లేస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత లక్షద్వీప్, తర్వాత దాద్రా నగర్ హవేలీ, ఈ ఫిగర్స్ గుర్తుపెట్టుకోండి. తర్వాత బీహారు, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్. అలా ఆంధ్రప్రదేశ్ మూడు వందల ఇరవై ఏడు మంది జనసాంద్రత ఒక చదరపు కిలోమీటర్కు మూడు వందల ఇరవై ఏడు మందితో ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత ఇరవై ఒకటవ ప్లేస్లో ఉంది. ఇంపార్టెంట్. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పట్టణ గ్రామీణ జనసాంద్రత కలిపి జాతీయ సగటు జాతీయ సగటు కూడా అడుగుతాడు, నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉంది. ఈ జాతీయ సగటు కంటే తక్కువగా ఉంది. మొత్తం జనసాంద్రత విషయంలో ఇరవై ఒకటవ స్థానం, పట్టణ గ్రామీణ జనసాంద్రతలో పదహారవ స్థానం ఆంధ్రప్రదేశ్ ఉంది. పట్టణ గ్రామీణ జనసాంద్రతలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉందని కూడా అడుగుతాడు, పదహారవ స్థానం. ఇందులో రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి ఆంధ్రప్రదేశ్ జనాభా కూడా ఇవ్వటం జరిగింది. ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల పదిహేడు వేల మంది ఆంధ్రప్రదేశ్ జనాభా ఉంది రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నాటికి. ఇందులో గ్రామీణ జనాభా మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు, అదేవిధంగా పట్టణ జనాభా ఒక కోటి తొంభై ఐదు లక్షలు మంది ఉన్నారు. రెండు వేల ఇరవై నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనన జనన రేటు పదిహేను పాయింట్ ఏడు మేర ఉంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో పదహారు శాతం, పట్టణ ప్రాంతాల్లో పదిహేనుగా పదిహేను శాతంగా నమోదైంది. అదేవిధంగా మరణాల రేటు చూసుకున్నట్లయితే ఆరు పాయింట్ మూడు శాతంగా ఉంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో మరణాల రేటు ఏడు శాతము, పట్టణ ప్రాంతాల్లో నాలుగు పాయింట్ తొమ్మిది శాతంగా నమోదైంది. శిశు మరణాలు ఇరవై నాలుగు మేర ఉన్నాయి. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై ఆరు, పట్టణ ప్రాంతాల్లో పద్దెనిమిది మేర ఉంది. ఇది ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ రావచ్చు.
మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రంలో వరద నీరు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం ఏ రెండు రాష్ట్రాల ఉమ్మడి ప్రాజెక్టు అని అడుగుతాడు. ఆంధ్ర ఒడిశా రాష్ట్రాల ఉమ్మడి నిర్వహణలో ఉన్నటువంటి మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర ఒరిస్సా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉమ్మడి ప్రాజెక్టు మాచ్ఖండ్ జల విద్యుత్ ప్రాజెక్టు. అంకురాలకు అప్పుల భారం అని చెప్పి అంకురాలకు సంబంధించినటువంటి అప్పుల గురించి, అంకురాలు అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాల గురించి ఈ ఆర్టికల్ రాయడం జరిగింది. ఇందులో ఆంధ్రప్రదేశ్లో ప్రజెంట్ ఎన్ని అంకురాలు ఉన్నాయి అని అడుగుతాడు. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండు వందల యాభై రెండు అంకుర సంస్థలు ఉన్నాయి. ప్రథమ స్థానంలో ఎక్కువ అంకురాలతో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. ఇరవై ఐదు వేల నలభై నాలుగు అంకురాలతో మహారాష్ట్ర దేశంలోనే ప్రథమ స్థానంలో ఉంది. రెండో ప్రే ప్లేస్లో కర్ణాటక పదిహేను వేల పంతొమ్మిది అంకుర సంస్థలతో సెకండ్ ప్లేస్లో ఉంది. ఢిల్లీ మూడో ప్లేస్లో పద్నాలుగు వేల ఏడు వందల ముప్పై నాలుగు అంకుర సంస్థలతో మూడో ప్లేస్లో ఉంది. గుర్తుపెట్టుకోండి, ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంకుర సంస్థలు ఏంటంటే రెండు వేల రెండు వందల యాభై రెండు. అదేవిధంగా ఒక అంకుర సంస్థ యూనికార్న్గా మారాలి అని అంటే ఎన్ని కోట్ల డాలర్లకు తన విలువను పెంచుకోవాలి అని అంటే వంద కోట్ల డాలర్లకు మించినటువంటి విలువ గల అంకురాలను యూనికార్న్లుగా పిలుస్తారు. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో ప్రజెంట్ ఎన్ని యూనికార్న్లు ఉన్నాయి అని అంటే నూట పదకొండు యూనికార్న్లు ఉన్నాయి. భారత్ యుఏఈ మధ్య నాలుగు కీలక ఒప్పందాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. యుఏఈ యువరాజు అయినటువంటి Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan భారతదేశ పర్యటనకు రావడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా నాలుగు కీలక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. ఆ ఒప్పందాలు ఏంటి అన్నది ఒకసారి చూడండి. ప్రజెంట్ యుఏఈ యువరాజు ఎవరు అని అడుగుతాడు. Sheikh Khalid bin Mohammed bin Zayed Al Nahyan, గుర్తుపెట్టుకుని ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో భారత్కి యుఏఈకి మధ్య ఎన్ని కీలక ఒప్పందాలు కుదిరాయి అని కూడా అడుగుతాడు. నాలుగు కీలక ఒప్పందాలు. అందులో మొదటిది Abu Dhabi National Oil Corporation, Indian Oil Corporation Limited మధ్య దీర్ఘకాలిక ఎల్ఎన్జి సరఫరా ఒడంబడిక ఒకటి. Second A D N O C India Strategic Petroleum Reserve Limited మధ్య ఒప్పందం రెండో పాయింట్. మూడో ఒప్పందం బరకా అణు విద్యుత్ కేంద్రం నిర్వహణపై Emirates Nuclear Energy Company, Nuclear Power Corporation of India Limited మధ్య అవగాహన ఒప్పందము. నాలుగో ఒప్పందం అబుదాబి ఆన్ ఫోర్ బ్లాక్ వన్కు ఉత్పత్తి రాయితీ కోసం ఊర్జా భారత్ ఏడిఎన్ఓసి మధ్య ఒప్పందం. ఈ నాలుగు కీలక ఒప్పందాలు కుదరటం జరిగింది. ఇవి కాకుండా భారత్లో ఆహార పార్కుల ఏర్పాటు కోసం గుజరాత్ ప్రభుత్వము, Abu Dhabi Development Holding Company P J S C మధ్య విడిగా మరో ఒప్పందం కూడా కుదరటం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్.
జెట్ ఇంజన్ల కొనుగోలుకు ఇరవై ఆరు వేల కోట్ల ఒప్పందం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది, ఇంపార్టెంట్. భారత వైమానిక దళానికి చెందినటువంటి సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల కోసం రెండు వందల నలభై ఏరో ఇంజన్ల కొనుగోలుకు ప్రభుత్వ రంగం ఏరోస్పేస్ దిగ్గజం హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ రక్షణ శాఖ ఏరోనాటిక్ లిమిటెడ్స్తో రక్షణ మంత్రిత్వ శాఖ ఇరవై ఆరు వేల కోట్ల విలువైన ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎన్ని వేల కోట్లతో ఈ ఒప్పందం కుదుర్చుకుంది అని అడుగుతాడు. లేకపోతే ఏ సంస్థతో భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఒప్పందం కుదుర్చుకుంది అని అడుగుతాడు. హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్తోని, హెచ్ఏఎల్తోని. గుర్తుపెట్టుకోండి. ఏ విమాన యుద్ధ విమానాల కోసము ఈ ఇంజన్ కొనుగోలు చేస్తుందని కూడా అడుగుతాడు. సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల కోసం మొత్తం ఎన్ని విమానాలు అని కూడా అడుగుతాడు. ఇంజన్లు ఎందు ఎన్ని జెట్ ఇంజన్లు అని అంటే రెండు వందల నలభై ఏరో ఇంజన్లు. వీటిని ఎక్కడ తయారు చేస్తారు అని అంటే కోరాపుట్లోని హెచ్ఏఎల్ హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ కోరాపుట్లోనే తయారు చేయడం జరుగుతుంది, ఉత్పత్తి చేస్తారు. ఇందులో భారత రక్షణ శాఖ ముఖ్య కార్యదర్శి పేరు ఇవ్వడం జరిగింది, గిరిధర్ అరమానే గిరిధర్ అరమానే. అదేవిధంగా వైమానిక దళ ఎయిర్ చీఫ్ కూడా పేరు ఇవ్వడం జరిగింది, విఆర్ చౌదరి. ఈ రెండు వందల నలభై ఏరో ఇంజన్లను ప్రతి సంవత్సరం ముప్పై చొప్పున ముప్పై ఏరో ఇంజన్ల చొప్పున ఎనిమిది సంవత్సరాల్లో ఈ హెచ్ఏఎల్ సరఫరా చేయనుంది. గుర్తుపెట్టుకొని ఇంపార్టెంట్. ఇందులో స్వదేశీ వాటా అరవై మూడు శాతం ఇంపార్టెంట్. నేటి సాయంత్రంలోగా విధుల్లో చేరండి అని చెప్పి పశ్చిమ బెంగాల్ వైద్యులకు సుప్రీంకోర్టు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఇటీవల కాలంలోనే కోల్కతాలోని ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాలలో ఒక వైద్యురాలి మీద అత్యాచారం చేసి చంపడం, హత్య చేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఈ సంఘటన సంబంధించి దేశవ్యాప్తంగా కూడా చాలా బంద్ అల్లర్లు కూడా జరిగాయి. ఇది ఏ ప్రభుత్వ కళాశాలలో ఈ సంఘటన జరిగింది అని అడుగుతాడు. పశ్చిమ బెంగాల్ రాజధాని కలకత్తాలోని ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాల ఆసుపత్రిలో. ఇందులోని భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరు ఇవ్వడం జరిగింది, జస్టిస్ డివై చంద్రచూడ్. లాల్లా హర్యానా అని చెప్పి హర్యానా ఎలక్షన్స్ గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఇటీవల కాలంలో కేంద్ర ఎన్నికల సంఘం హర్యానాకి మరియు జమ్మూ కాశ్మీర్కి ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. హర్యానాకి ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయంటే తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్కి కూడా తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ తొంభై అసెంబ్లీ స్థానాలకి ఎన్నికలు జరగబోతున్నాయి. క్యాన్సర్ ఔషధాలకు ఐదు శాతమే పన్ను అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. సోమవారం నాడు జీఎస్టీ మండలి యాభై నాలుగవ సమావేశం జరిగింది. ఈ యాభై నాలుగవ సమావేశంలో క్యా క్యాన్సర్ ఔషధాలు మరియు నమ్కీన్స్ మీద పర్సంటేజ్ని జీఎస్టీ పన్ను రాయితీల్ని తగ్గించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఇటీవల కాలంలో ఎన్నవ జీఎస్టీ మండలి సమావేశం జరిగింది అని అడుగుతాడు. యాభై నాలుగవ జీఎస్టీ మండలి సమావేశం జరిగింది. ఇందులో యాభై నాలుగవ జీఎస్టీ మండలి సమావేశంలో క్యా క్యాన్సర్ ఔషధాల మీద జీఎస్టీ పన్ను రాయితీని ఎంత శాతానికి తగ్గించడం జరిగింది అని అడుగుతాడు. పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించడం జరిగింది. అదేవిధంగా నమ్కీన్స్ మీద పద్దెనిమిది శాతం నుంచి పన్నెండు శాతానికి రాయితీ తగ్గించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, పన్ను ఇంపార్టెంట్. ఇందులో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పేరు ఇవ్వడం జరిగింది, నిర్మలా సీతారామన్.
మిజోరాం గవర్నర్కు గగనతలంలో తీవ్ర అస్వస్థత అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. మిజోరాం గవర్నర్ పేరు ఏమిటి అని అడుగుతాడు, కంభంపాటి హరిబాబు. ఈయన తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి వ్యక్తి, తెలుగు వ్యక్తి, గుర్తుపెట్టుకోండి. కంభంపాటి హరిబాబు ఏ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తున్నారు అని కూడా అడగొచ్చు. లేకపోతే మిజోరాం గవర్నర్ పేరు ఏమిటి అని అడుగుతాడు, కంభంపాటి హరిబాబు. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే ప్రజెంట్ యుఎస్ ఓపెన్ పురుషుల ఫైనల్ జరగటం జరిగింది. ఈ పురుషుల ఫైనల్లో ఫ్రిట్జ్ మీద ఫ్రిట్జ్ అమెరికా క్రీడాకారుడి మీద సిన్నర్ విజయం సాధించడం జరిగింది. విజయం సాధించి యుఎస్ ఓపెన్ రెండు వేల ఇరవై నాలుగు విజేతగా నిలవడం జరిగింది. సిన్నర్ రెండు వేల ఇరవై నాలుగు యుఎస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ తుదిపోరులో టాప్ సీడ్ సిన్నర్ ఆరు మూడు ఆరు నాలుగు ఏడు ఐదుతో పన్నెండో సీడ్ ఫ్రిట్జ్ పైన వరుస సెట్లో విజయం సాధించడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎంత స్కోర్తో విజయం సాధించాడు, ఎవరి మీద ఎవరి మీద విజయం సాధించాడు అని కూడా అడుగుతాడు. రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్ స్లామ్స్ అన్నింటిలోని సిన్నరు అల్కరాజు నాలుగు గ్రాండ్ స్లామ్స్, అవి ఏమిటంటే Wimbledon, U S Open, French Open, Australian Open. ఈ నాలుగు ఓపెన్స్ని సిన్నర్ మరియు అల్కరాజు ఈ ఇద్దరు క్రీడాకారులే గెలుచుకోవడం జరిగింది. ఏ రెండు వేల ఇరవై నాలుగు ఈ నాలుగు గ్రాండ్ స్లామ్స్ ఎవరెవరు ఏ ఏ ట్రోఫీని నెగ్గారు అన్నది ఒకసారి చూడండి. రెండు వేల ఇరవై నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీలను సిన్నర్ అల్కరాజ్ ఇద్దరే పంచుకోవడం జరిగింది. Australia Open, U S Open Sinner నెగ్గితే వింబుల్డన్, ఫ్రెంచ్ ఓపెన్లు అల్కరాజ్ నెగ్గడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై నాలుగు ఆస్ట్రేలియన్ ఓపెన్ ఎవరు నెగ్గారు అని అడుగుతాడు, సిన్నరు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు వింబుల్డన్ ట్రోఫీ ఎవరు నెగ్గారు అని అడుగుతాడు, అల్కరాజు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఫ్రెంచ్ ఓపెన్ ఎవరు నెగ్గారు అని అడుగుతాడు, అల్కరాజు. భారత నెంబర్ వన్గా సహజ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. డబ్ల్యూటీఏ ర్యాంకింగ్స్లో తెలుగు అమ్మాయి యమలపల్లి సహజ భారత నెంబర్ వన్గా నిలవటం జరిగింది. ఇటీవల కాలంలో డబ్ల్యూటీఏ ర్యాంకింగ్స్లో భారత నెంబర్ వన్గా ఏ తెలుగు అమ్మాయి నెగ్గడం జరిగింది, నెంబర్ వన్గా నిలిచింది అని అడుగుతాడు, యమలపల్లి సహజ, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. మహిళల సింగిల్స్ ర్యాంకింగ్స్లో సహజ ఎన్నో స్థానంలో ఉందంటే ప్రజెంట్ మూడు వందల రెండో స్థానంలో ఉంది. భారత్కు చివరి స్థానం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. Present inter continental football trophy జరగడం జరిగింది. ఈ ఇంటర్ కాంటినెంటల్ కాంటినెంటల్ ఫుట్బాల్ ట్రోఫీలో విజేతగా సిరియా జట్టు నిలవటం జరిగింది. అడిగితాడు రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ ట్రోఫీ ఎవరు నెగ్గారు అని అడుగుతాడు, సిరియా. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ కాంటినెంటల్ ఫుట్బాల్ ట్రోఫీ ఎక్కడ జరిగిందని అంటే ఇండియాలో జరిగింది.